హలో అండి, నేను మీ వంశీ. ప్రస్తుతానికి మేము వెస్ట్ గోదావరి ఆకివీడులో అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి Kakinada, Kakinada నుంచి Yanam, అలాగే అక్కడి నుంచి Drakshararam అయితే వెళ్తున్నాం. సో ఈ మధ్యలో చూడదగ్గ ప్లేస్లన్నీ చూస్తూ ఈ వీడియో అయితే కంటిన్యూ అవుద్ది. ఇంకా లేట్ చేయకుండా let's start our video.
మేము రెండు రోజుల క్రితమే ట్రై- ట్రైన్ టికెట్లు అయితే బుక్ చేసుకున్నామండి. ఇప్పుడు కన్ఫర్మ్ అయ్యింది. ఆ, ఇక్కడికి వచ్చేసాము, స్టేషన్కి వచ్చాము. వన్ అవర్ లేట్ అంటే ట్రైను. ఇప్పుడు అయితే Kakinada వెళ్ళే ట్రైన్ అండి అది, ఇప్పుడు వస్తుంది.
ట్రైన్ గురించి ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం, ఇంకొక ఫిఫ్టీ మినిట్స్లో వస్తుంది.
ట్రైన్ వచ్చేస్తుందండి, లేట్, గంట లేటు.
ఫోర్టీన్ చూడండి. జస్ట్ ఇప్పుడే Kakinada రీచ్ అయ్యాం. ఎయిట్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. దగ్గర దగ్గర త్రీ ఫోర్ అవర్స్ అయితే పట్టింది. సో ఇప్పుడైతే టిఫిన్ చేయడానికి బయటికి వెళ్ళాలి. స్టేషన్ నుంచి ఆటో కట్టించుకున్నామండి. ఇక్కడికి వచ్చాము భీమాస్ అనే టిఫిన్ సెంటర్కి. ఇప్పుడే ఆర్డర్ చేసామండి. నేనైతే ఆనియన్ జ్యూస్ చెప్పుకున్నా, మమ్మీ డాడీ అయితే పూరి చెప్పారు ఒక ప్లేట్. దోశ బాగుంది, చట్నీ కూడా బాగుంది. టోటల్ త్రీ ఫార్టీ అయింది బిల్లు. సో ఇప్పుడైతే బ్యాక్ సైడ్ చూస్తారు కదా కోటయ్య స్వీట్స్, అక్కడికైతే వెళ్తున్నాము. మనం వచ్చాం Kakinada లో ఫేమస్ అయిన కోటయ్య Kakinada కాజా స్వీట్ షాప్కి అయితే వచ్చాం. ఇక్కడైతే గొట్టం కాజా తీసుకున్నాండి. ఇది Kakinada లో ఫేమస్. వీళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, సిన్స్ ఎయిటీన్ నైంటీ వన్ ఏదో ఉంది బోర్డు. వీళ్ళ స్టోర్స్ చాలా చోట్ల ఉంది. ఇది మెయిన్ బ్రాంచ్ అంటండి. ఇక్కడికైతే వచ్చాము కాజా టేస్ట్ చూడడానికి. సో పీస్ అడిగాను, వన్ ట్వంటీ రూపీస్ అంటండి. కేజీ అయితే ఎంత అండి? ఫోర్ ట్వంటీ కేజీ అయితే ఫోర్ ట్వంటీ అంటండి. టేస్ట్ చూస్తున్నప్పుడు బాగుందండి. ఎవ్రీడే కొత్త బ్యాచ్ అయితే టూ అరౌండ్ టూ దాటినాక అయితే వీళ్ళ దగ్గర కొత్త బ్యాచ్ అవైలబుల్గా ఉంటుందంట. సో అప్పటికప్పుడు చేసి తీసుకొస్తారు. ఇప్పుడైతే నిన్న బ్యాచ్ అంటే నిన్న మధ్యాహ్నం వచ్చిన బ్యాచ్లో మనం ఇప్పుడైతే చేసి చేస్తాం. ఈయనే అండి కోటయ్య గారు, స్టార్ట్ చేసింది ఆయనే. ఇప్పుడు ఫోర్త్ జనరేషన్ అనుకుంటా ఈ షాప్ రన్ చేస్తుంది. ఇంకా ఇక్కడ నుంచి సుబ్బయ్య గారి హోటల్కి వెళ్దాం. అదొకటి ఫేమస్ ఇక్కడ. మన హైదరాబాద్లో కూడా బ్రాంచ్ ఉంది. సో అలాగే చాలా చోట్ల బ్రాంచెస్ ఉన్నాయండి వాళ్ళకి. ఇక్కడ ఉన్న మెయిన్ బ్రాంచ్కి అయితే ఇప్పుడు సుబ్బయ్య గారి హోటల్కి వెళ్దాం. ప్లాన్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడు డైరెక్ట్ Drakshararam వెళ్ళిపోతున్నాము. ఇక్కడ సెంటర్లోకి వెళ్తున్నామండి. అక్కడైతే బస్సెస్ ఉంటాయంట. రామచంద్ర రామచంద్రపురం వెళ్ళడానికి అలాగే Drakshararam వెళ్ళడానికి అయితే బస్సెస్ ఉంటాయంట.
Drakshararam వచ్చేసాము టెంపుల్ దగ్గరికి. సో ఇక్కడ రూమ్ ఏమైనా తీసుకుని సాయంత్రం Yanam కి వెళ్దాం అనుకుంటున్నాం బీచ్కి. ఇదేనండి టెంపుల్, ద్రాక్షారామం టెంపుల్. నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అదే టెంపుల్. మేమైతే బస్సు అక్కడ దిగామండి ఆ కార్నర్లో, అక్కడ నుంచి నడిచి అయితే వచ్చాము ఇక్కడ దాకా. టెంపుల్ ఆపోజిటే ఇక్కడ ఇటు ఒక రోడ్డు ఉంది, ఈ రోడ్లోంచి ఒక హండ్రెడ్ మీటర్స్ ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇదే అండి లాడ్జ్, అన్నపూర్ణ లాడ్జ్. ఇక్కడ రూమ్ తీసుకున్నామండి. టెంపుల్ దగ్గర నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంది. ట్వెల్వ్ హండ్రెడ్ త్రీ మెంబర్స్కి ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పారు. ఏసీ విత్ ఏసీ, ఆ గీజర్ అవన్నీ ఉన్నాయి. చూసాను, రూమ్ అయితే బాగుంది. సెకండ్ ఫ్లోర్లో టూ జీరో వన్ తీసుకున్నామండి. సో చూడడానికి ఇలా ఉందండి పైన ఫ్లోరు, బయటికి వ్యూ కూడా ఉంది, లిఫ్ట్ యాక్సెసిబిలిటీ కూడా ఉంది. ఇదండి రూము, క్వీన్ సైజ్ బెడ్, అలాగే ఒక మ్యాట్రసెస్ ఇస్తారంట ఎక్స్ట్రా పర్సన్కి. టూ చైర్స్ ఉన్నాయి, టీవీ, కబోర్డ్స్ ఉన్నాయి, అలాగే ఏసీ, వాష్ బేసిన్. నీట్గా ఉందండి రూమ్ అయితే.
రూమ్కి అయితే వచ్చేసామండి. ఎండగా ఉంది బాగా.
టూ అవర్స్ రూమ్లో రెస్ట్ తీసుకున్నాము, కొద్దిగా రిఫ్రెష్ అయినట్టు అనిపించింది. సో ఇప్పుడైతే Yanam బీచ్కి స్టార్ట్ అవుతున్నాం.
ఈ స్టిక్కర్స్ అయితే ఎక్కువ వాడతానండి, ఇవి అయిపోయినాయి. ఫేస్కి ఇదే బాగున్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ తీసుకున్నా
Kakinada లో టిఫిన్ చేసాం కదండి, లేట్గా చేసాము. ఆ తర్వాత అయితే ఇక్కడికి Drakshararam వచ్చి రూమ్ తీసేసుకున్నాం. ఇంకా అక్కడి నుంచి తినలేదేమి. ఇప్పుడైతే స్నాక్ కింద ఇక్కడ బజ్జీలు వేడిగా వేస్తున్నారు, చల్ల పునుకులు. అవి అయితే తీసుకున్న ఒక ప్లేట్ బాగుంటే ఒక టూ ప్లేట్స్ చెప్తాము. ఇప్పుడే వేసారండి, చాలా వేడిగా ఉన్నాయి. కొత్తిమీర చట్నీ అంట, బాగుందండి, చాలా బాగుంది.
ఒక రెండు ప్లేట్లు మళ్ళీ ఆర్డర్ చేసుకున్నాం, బాగున్నాయి.
సో ఆటోలో అయితే వచ్చామండి మేము. Yanam బీచ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా కొద్దిగా ముందుకెళ్తే Yanam బీచ్. ఇక్కడ చూడొచ్చు మీరు, జీసస్ స్టాచ్యూ ఉంది ఇక్కడ.
Yanam బ్రిడ్జ్ ఇది. ఇది తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలను కలిపేటట్టుగా వేయించారండి. మామూలుగా అయితే మొత్తం తిరిగి వెళ్ళవలసి వచ్చేది. ఇప్పుడు మనకైతే ఈ రూట్ వల్ల చాలా దగ్గర అయిపోయిందండి. ఈ బ్రిడ్జ్ మీద అయితే జిఎంసి బాలయోగి వారధి అని రాసి ఉందండి. ఆయన శాంక్షన్ చేయించారు కదా, ఆయన పేరు పెట్టారు ఇక్కడ. ఇదేనండి ఆ బ్రిడ్జ్. గోదావరి నది అండి. ఇక్కడ గోదావరి సముద్రం రెండు కలిపేది ఆ ముందు ఉందంటండి, అక్కడ కలుస్తుందంట. టూ హండ్రెడ్ మీటర్స్ అయితే వెళ్ళాలి, అక్కడ వరకు నడిచి వెళ్ళాలండి. ఇప్పుడు కాసేపు ఇక్కడ కూర్చొని చల్ల గాలి వేస్తుంది. వేసారు ఇక్కడ కూర్చోవడానికి, చాలా గాలి బాగా వేస్తుంది.
ఇక్కడ నుంచి బీచ్కి స్టార్ట్ అయ్యాం.
ఈ వెళ్తున్న దారిలో ఇలాగా ఓల్డ్ స్టైల్ కార్ అయితే కనపడిందండి, వింటేజ్ కారు, బాగుంది చూడ్డానికి. ఇదంతా Yanam బీచ్ వ్యూ అండి.
ఆ బ్రిడ్జ్ దగ్గర దిగాం కదండి, అక్కడి నుంచి వన్ కిలోమీటర్ అంట. అలా చూసుకుంటూ మేము ఆటో కట్టించుకుని ఇటు వచ్చేసాము. ఇక్కడ రాగానే ఎంట్రన్స్ ఇక్కడ ఎక్కడంటే Yanam బీచ్కి మొదట ఎంట్రన్స్ ఇక్కడ ఏనుగులు ఇది బాగుంటుంది అన్నారు, ఇక్కడ దింపారు. అలాగే ఏనుగులు, రెండు ఏనుగులు, మధ్యలో శివుడు, దాని అక్కడ శివలింగం నుంచి వాటర్ పడుతుందండి, చాలా బాగుంది. ఇక్కడ గోదావరి తల్లి బొమ్మ కూడా బాగుంది.
బీచ్ అంటే మామూలుగా శాండ్ అవన్నీ ఉంటాయి కండి, శాండ్ ఏం లేదు. వచ్చిన దారంతా చూసాము, మొత్తం ఒక గట్టులాగా మొత్తం కట్టేస్తుంది. ఏంటంటే గోదావరి నీళ్ళు ఆ సముద్రపు నీళ్ళు కలుస్తున్నాయి ఇక్కడ. సో ఆ నీళ్ళు కొద్దిగా ఇటు వస్తాం వల్ల ఇది బీచ్ కింద బీచ్ కింద పిలుస్తున్నారు.
ఇక్కడ బోట్ షికార్ అయితే ఉందండి. ఇది ఐలాండ్ వరకు అయితే తీసుకెళ్తే వన్ ఫిఫ్టీ అంట. లైఫ్ జాకెట్ ఇస్తున్నారు. అలాగా థర్టీ నెంబర్స్ అలా తీసుకెళ్తారంట. అక్కడ ఐలాండ్ ఉన్నది, అక్కడ వెళ్ళి రౌండ్ తిరిగి వచ్చేస్తుందంట. అలాగే బ్రిడ్జ్ వరకు అయితే హండ్రెడ్ రూపీస్ అంటండి. ఇక్కడ బ్రిడ్జ్ ఉంది, ఇందా చూసాం కదా వన్ కిలోమీటర్, ఆ బ్రిడ్జ్ వరకు అయితే హండ్రెడ్ రూపీస్ అంటున్నారు. ఇక్కడ బోట్ షికార్ దగ్గర అక్కడ అందరూ కూర్చుంటున్నారండి. ఇక్కడ కూర్చున్నాం, కాళ్ళు అయితే కిందకి పెట్టుకుని, అదిగోండి చల్లగా గా నీళ్ళు తగులుతున్నాయి కాళ్ళకి.
Yanam వచ్చి కేంద్రపాలిత ప్రాంతం అండి. అంటే ఇక్కడ ట్యాక్స్ స్లాబ్స్ అవన్నీ వేరు వేరు ఉంటాయి. దానివల్ల పెట్రోల్ ఆల్కహాల్ అయితే తక్కువ రేటుకి దొరుకుతాయి. ఈ పక్కనున్న ఊర్లు వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అయితే పెట్రోల్ కొట్టించుకుంటారు, అలాగే ఆల్కహాల్ కొనుక్కుంటారు. సో ఇప్పుడైతే ఇక్కడ ఉన్నాము. ఇక్కడ వేవ్స్ చాలా బాగున్నాయండి. ఇలాగ ఎక్స్పీరియన్స్ అయితే అలా వస్తున్నాయి, కాలుకి తగులుతున్నప్పుడు ఒక రిఫ్రెష్మెంట్లా అనిపించింది.
మేము వచ్చేటప్పటికి త్రీ ఆ టైం, ఫోర్ ఫైవ్ ఆ టైం అయిందండి. ఇప్పుడు ఈ సిక్స్కి అయితే అందరూ చల్లబడింది కదండి, అందరూ వస్తున్నారు. అసలు చాలా మంది వస్తున్నారు, అందరూ కూర్చున్నారు బీ వచ్చి ఇక్కడ. Yanam బీచ్లో చాలాసేపు టైం స్పెండ్ చేసామండి, చాలా బాగుంది వాతావరణం. ఇప్పుడు Yanam నుంచి బీచ్ దగ్గర నుంచి మేము Drakshararam వెళ్ళిపోతున్నాం రూమ్ దగ్గరికి.
Yanam నుండి Drakshararam ట్వంటీ కిలోమీటర్స్ అండి, ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా పట్టింది. ఆటో త్రీ సిక్స్టీ రూపీస్ తీసుకున్నారు. అయితే భోజనం చేయడానికి వెళ్తున్నామండి. ఇక్కడ ఏదో హోటల్ ఉందంట బృందావన్ అని.
రెస్టారెంట్కి అయితే వచ్చామండి. ఇక్కడ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీ అయ్యింది, కానీ ఇక్కడ మీల్స్ అనేది సెవెన్ ఫిఫ్టీ టైం లోపే అయిపోతాయండి. టిఫిన్స్ అయితే ఉన్నాయి. పెద్ద రెస్టారెంట్స్ రెండే ఉన్నాయండి ఇక్కడ. ఒక చోటకి వెళ్తే లేదన్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. ఇక్కడ వెజ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసాము.
వచ్చిందండి ఫ్రైడ్ రైస్, బాగుంది, టేస్ట్గా ఉంది. కర్రీ చెప్పాలన్న ఐడియా లేదు, గమ్మున ఫ్రైడ్ రైస్ చెప్పేసి ఇంకా వచ్చేసాక గుర్తొచ్చింది. సో ఇప్పుడు చెప్దామన్నా మళ్ళీ ఇది చల్లారిపోద్ది కర్రీ చేసి తీసుకొచ్చేటప్పటికి, పన్నీర్ కర్రీ. సో ఇంకా ఇలాగే తింటున్నాం. ఇప్పుడైతే రూమ్కి వెళ్ళిపోతున్నాం. రేపు పొద్దున్న రేపు మార్నింగ్ అయితే దర్శనానికి వెళ్తాం ఫైవ్కి. సో ఆ టెంపుల్ మీద డెడికేటెడ్గా ఒక వీడియో అయితే వస్తుంది. ఈ వీడియోకి అయితే ఇంతే. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching. We will see you in next amazing video.